నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచే ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహం.
పరిణతి చేకల్గు సద్భావంబు, సద్భావంబు చేకల్గు సద్దర్శనంబు, సద్దర్శనంబు చేకల్గు సాక్షాత్కారము, సాక్షాత్కారము చేకల్గు సుజ్ఞానము, సుజ్ఞానమరయా చావు పుట్టుకలు మీరు పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృపా స్వామి నిర్భయానంద. శరణు శరణు.
గురుపుత్రుడు ఈ పద్యమునందు అంతర్ముఖ ప్రయాణం యొక్క విశిష్టతను తెలియజేస్తూ అంతర్ముఖ ప్రయాణం యొక్క లక్ష్యము జన్మరాహిత్యము అన్న విషయమును కూడా స్పష్టంగా తెలియజేశారు.
అంతర్ముఖ ప్రయాణము వలన మొదట సాధకునికి సత్పదార్థము యొక్క జ్ఞానము తెలియబడి ఆ సత్పదార్థపు స్థితిలో ఎడతెగక నిలుచుట వల్ల సత్పదార్థపు దర్శనము కలుగును. ఆ దర్శనానుభవము వలన ఆత్మసాక్షాత్కార జ్ఞానము కలుగును. ఆత్మసాక్షాత్కార జ్ఞానముచే జనన మరణములను మీరు సుజ్ఞానము కలుగును అని గురుపుత్రుడు తన సుజ్ఞానానుభవమును వ్యక్తీకరిస్తున్నాడు. సాధనాంశం: అంతర్ముఖ సాధన యొక్క ప్రాశస్త్యము నెరిగి హృదయస్థానమును చేరి క్రమసాధనచే సుజ్ఞానమును పొందవలెను అన్నదే ఈ పద్యమునందలి సాధనాంశము. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.